ఓం శ్రీమాత్రే నమః. అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. విజయదశమి, దసరా అంటే దసరా హిందువులకి ముఖ్యమైన పండుగ. దసరా అంటేనే అది సరదాల పండుగ, సరదా పండుగ అన్నమాట దసరా అంటే. అంటే చూడండి, విజయదశమి అని పేరు ఎందుకు వచ్చింది, అలాగే జమ్మి చెట్టు పూజ విజయదశమి రోజు ఎందుకు చేసుకుంటారు, ఇవన్నీ కూడా ఈ విషయాన్ని కూడా మనం ఈరోజు తెలుసుకుందాం. జమ్మి చెట్టు పూజ యొక్క ప్రాముఖ్యతను కూడా మనం ఈరోజు తెలుసుకుందాం. అయితే విజయదశమి పండుగ యొక్క కథ కూడా మనం ఈరోజు తెలుసుకుందాము. మీరు స్కిప్ చేయకుండా అయితే చూడండి. అయితే దసరా హిందువుల ముఖ్యమైన పండుగ అని చెప్పుకున్నాం కదా. అయితే చెడు మీద మంచిని సాధించిన, చెడు మీద మంచి విజయాన్ని సాధించింది అనమాట. కాబట్టి మంచి గెలిచింది, చెడు ఓడిపోయింది. దానికి గుర్తుగానే ఈ పండుగని విజయదశమి అని పిలుస్తారు. ఆశ్వయుజ శుద్ధ పాడ్యం నుండి ఆశ్వయుజ శుద్ధ నవమి వరకు 9 రోజులు దేవీ నవరాత్రులు, 10వ రోజు విజయదశమి, ఇవన్నీ కలిసి దసరా పండుగ అని అంటారు. ఇది ముఖ్యంగా శక్తి ఆరాధనకి ప్రాధాన్యత ఇచ్చే పండుగ. ఈ పండుగను నవరాత్రి, శరన్నవరాత్రి అని కూడా అంటారు. విజయదశమి రోజున ఏ పని ప్రారంభించినా విజయమే కలుగుతుందంటారు మన పెద్దలు. అయితే దసరా యొక్క ప్రాముఖ్యత మనం చెప్పుకుందాం. దసరా ప్రాముఖ్యత ఏంటి, ఎందుకు జరుపుకుంటున్నాము, పురాణంలో ఏం చెప్పబడింది అంటే పురాణ పరంగాను సాంస్కృతిక పరంగాను ఎంతో ప్రాధాన్యం ఉన్న పండుగ దసరా పండుగ. అయితే మహిషాసురుడిని దుర్గాదేవి సంహరించిన రోజే ఈరోజు. రావణుణ్ణి శ్రీరాముడు వధించిన రోజు ఇదేనని కూడా పురాణాలు చెప్తున్నాయి. జమ్మి చెట్టు మీద దాచిన తమ ఆయుధాలని పాండవులు తీసుకునే రోజు కూడా విజయదశమేనని మహాభారతం పేర్కొంది. మనిషి తనలోని కామ, క్రోధ, మదమాత్సర్య, మోహ, లోభ, స్వార్థ, అన్యాయ, అమానత, అహంకారము అనే 10 దుర్గుణాలను ఈ నవరాత్రుల్లో అమ్మవారి శరణుజొచ్చి తమలో ఉన్న దుర్గుణాలను తొలగించుకొనుటకు ఆధ్యాత్మికమైన ఉత్తమమైన మార్గం శరన్నవరాత్రులు. కాబట్టి ధర్మాచరణతో వాటిని తుదముట్టించాలనే అంతరార్థాన్ని విజయదశమి చాటి చెప్తోంది. విజయదశమి జరుపుకోవడానికి కారణాలు ఏంటి అంటే రావణుడిపై రాముడు సాధించిన విజయాన్ని జరుపుకోవడం. విజయదశమి రాక్షస శక్తులపై దైవిక శక్తి యొక్క విజయాన్ని సూచిస్తుంది. తన భార్య సీతాదేవిని అపహరించిన 10 తలల రావణాసురుణ్ణి శ్రీరాముడు సంహరించింది ఇదే రోజు. దీనికి సంబంధించి ఈ రోజున దసరా అని కూడా అంటారు. దసరా అనే పదం 2 సంస్కృత పదాల నుంచి వచ్చింది. దశ అంటే 10 మరియు హర అంటే ఓటమి అని అర్థం. చెడుపై ధర్మం సాధించిన ఈ విజయాన్ని ప్రజలు రావణుడు, అతని సోదరుడు కుంభకర్ణుడు మరియు కుమారుడు మేఘనాథుడు దిష్టిబొమ్మలను దహనం చేయటం ద్వారా జరుపుకుంటారు. అంటే రావణాసురుడు దహనం చేస్తారు విజయదశమి రోజు, చాలా ఊళ్ళలో చేస్తారనమాట. రాక్షసుడు మహిషాసుర సంహారాన్ని జరుపుకోవటం.
మహిషాసురుడు అంటే ఎవరు? రాక్షసుడు అనమాట. అతని సంహారాన్ని మనం అతని చనిపోయేందుకు గాను ఉత్సాహంగా అందరూ ఆనందంగా ఈ పండుగ జరుపుకుని వారి యొక్క దిష్టి బొమ్మను తగలబెడతారనమాట. మహిషాసురుడు ఒక శక్తివంతమైన రాక్షసుడు. అతని నాయకత్వంలో అసురులు దేవతలపై యుద్ధం చేసి వారిని ఓడించారు. దేవతలు మహిషాసురుని సంహరించడానికి దుర్గాదేవిని ఆశ్రయించారు. దుర్గాదేవి సింహంపై ఎక్కి 9 రోజుల పాటు శక్తివంతమైన రాక్షసునితో పోరాడి 10వ రోజున చంపింది. మహిషాసుర అనే రాక్షసునిపై దుర్గామాత సాధించిన ఈ విజయాన్ని విజయదశమిగా గుర్తించబడింది. వివిధ ప్రదేశాల్లో దసరా పండుగ ఎలా చేసుకుంటారంటే దేశంలో ఒక్కో ప్రాంతంలో ఒక్కో రీతిలో ఈ సంబరాలని నిర్వహిస్తారు. తెలుగు రాష్ట్రాల్లో విజయవాడ కనకదుర్గ, శ్రీశైల భ్రమరాంబ, అలంపురం జోగులాంబ, శ్రీకాళహస్తి జ్ఞాన ప్రసూనాంబ, వరంగల్ భద్రకాళి, వేములవాడ రాజరాజేశ్వరి, ద్రాక్షారామ మాణిక్యాంబ ఇలా సుప్రసిద్ధమైన అనేక ఆలయాల్లో దేవీ నవరాత్రులు విశేషంగా జరుగుతాయి. తెలంగాణ ప్రాంతంలో శరన్నవరాత్రుల ప్రారంభానికి ముందు రోజు నుంచి కూడా నిర్వహించే బతుకమ్మ పండుగ ప్రకృతికి మానవుడికి మధ్య ఉండే సంబంధాన్ని చాటి చెప్పే గొప్ప వేడుక. కర్ణాటకలోని మైసూరులో నిర్వహించే దసరా ఉత్సవాలకు 400 ఏళ్ల చరిత్ర ఉంది. విజయదశమి రోజున చాముండేశ్వరి దేవిని ఏనుగంబారిపై ఊరేగిస్తారు. పశ్చిమ బెంగాల్లో వాడవాడలా దేవీ నవరాత్రులు వైభవంగా జరుగుతాయి. కోల్కతాలో కాళీమాత ఉత్సవాల్లో భక్తుల ఉత్సాహం ఆకాశాన్ని అంటుతుంది. ఉత్తరాదిన విజయదశమి సందర్భంగా నిర్వహించే రామ్లీలా ఉత్సవాలు ఒక ప్రత్యేక ఆకర్షణ. ఢిల్లీలోని రామ్లీలా మైదానంలో రావణ దహనం జరుపుతారు. ఇక జమ్మి చెట్టు గురించి చెప్పుకుందాం మనం. జమ్మి చెట్టు ప్రాధాన్యత. జమ్మి చెట్టుకి ఎందుకంత ప్రాధాన్యత? దసరా సంబరాలు చివరి రోజుగా చేరుకోగానే అందరికీ గుర్తు వచ్చేది జమ్మి చెట్టు. ఏడాది పాటు అజ్ఞాతవాసానికి బయలుదేరిన పాండవులు విజయదశమి రోజునే తమ ఆయుధాలను జమ్మి చెట్టు మీద దాచి వెళ్ళారట. తిరిగి అదే విజయదశమి నాడు వారు జమ్మి చెట్టు రూపంలో ఉన్న అపరాజితాదేవిని పూజించి తమ ఆయుధాలను తీసుకున్నారు. అలా పాండవులకు అపరాజితాదేవి ఆశీస్సులు ఉండబట్టే వారు యుద్ధంలో గెలిచారని నమ్ముతారు. కేవలం పాండవులే కాదు, రామునికి సైతం జమ్మి చెట్టు ప్రీతికరమైందని చెబుతారు. పాలపిట్ట దర్శనం ఎందుకు అంటే పాండవులు అరణ్య అజ్ఞాత వాసాలను ముగించాక విజయదశమి రోజున శమీ వృక్షంపై ఉన్న తమ ఆయుధాలను తీసుకుని హస్తినాపురం వైపు ప్రయాణమవుతారు. అదే సమయంలో వారు పాలపిట్టను చూస్తారు. దీంతో వారు పాలపిట్టను దర్శిస్తే చాలా శుభాలు కలుగుతాయి అన్నమాట. దీంతో వారికి తర్వాత అన్ని శుభాలే కలుగుతాయి. కురుక్షేత్ర యుద్ధంలో కౌరవులపై వారు విజయం సాధిస్తారు పాండవులు అనమాట. అప్పటి నుంచి దసరా రోజున పాలపిట్టను చూడటం ఆనవాయితీగా వస్తుందని పురాణాలు చెప్తున్నాయి. అంటే పాలపిట్ట దర్శనం అందుకు చేసుకోవాలన్నమాట. పాలపిట్ట శుభసూచకం. పాలపిట్టను దర్శిస్తే అన్ని శుభాలే జరుగుతాయి. ఇంకా దసరా పూజకి సరైన సమయం ఏంటంటే విజయదశమి రోజు సూర్యాస్తమయానికి గంటన్నర ముందు కాలాన్ని విజయ ముహూర్తం అని అంటారు. విజయదశమి రోజు సూర్యాస్తమయానికి అంటే ఈవినింగ్ సూర్యాస్తమయానికి గంటన్నర ముందు కాలాన్ని అదే శుభముహూర్తం అనమాట. ఆ సమయంలో శమీ వృక్షం అంటే జమ్మి చెట్టుని పూజిస్తే సకల శుభాలు కలుగుతాయి. జమ్మిని అగ్నిగర్భ అని కూడా పిలుస్తారనమాట. శమి అంటే దోషాలను నాశనం చేసేది అని అర్థం. అలాగే దీనికే శివ అనే మరో పేరుంది, అంటే సర్వశుభకరమైంది అని. శివ అంటే శుభకరం అనమాట. దసరా సాయంత్రం వేళ జమ్మి చెట్టుని కొట్టి ఆ చెట్టు ఆకును బంగారంగా భావిస్తూ పెద్దల చేతిలో పెట్టి ఆశలు తీసుకుంటారు. అంటే ఆ రోజు ఈవినింగ్ టైము సూర్యాస్తమయానికి గంటన్నర ముందుగా జమ్మి చెట్టు దగ్గరికి వెళ్ళి ఆకులను తీసుకొచ్చి పెద్దల చేతిలో పెట్టి వారి యొక్క ఆశీస్సులు తీసుకోవాలన్నమాట. అది జమ్మి ఆకుని బంగారం అని కూడా అంటారు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు జమ్మి చెట్టు పూజించండి, సకల శుభాలు పొందండి. అందరికీ నమస్కారం. అందరికీ దసరా శుభాకాంక్షలు.